MRPS వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆదేశాలతో జిల్లా కోఆర్డినేటర్స్ బెల్లంకొండ గోపి మాదిగ, కొలగట్ల రమేష్ మాదిగ, విద్యార్థి విభాగం మధు తదితరులు నెల్లూరు అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ద్వారా సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం తమ ఎన్నో ఏళ్ల నిరీక్షణ పోరాటం ఫలించింది అన్నారు. ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా నిలిచిన అన్ని రాజకీయ పార్టీలకు, కమిటీ సభ్యులకు, సుప్రీంకోర్టు జడ్జీలకు ధన్యవాదాలు తెలిపారు. 22న ఒంగోలులో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు.
నా పేరు బెల్లంకొండ గోపి మాదిగ. నేను MRPS జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత వహిస్తా ఉన్నా. మరి ఈరోజు MRPS పోరాటానికి శుభసూచకం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా మంత్రివర్గానికి, అదేవిధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్, మొత్తం మీద మా జాతి 30 సంవత్సరాలుగా చేసినటువంటి పోరాటాలకి శుభసూచకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి MRPS ఈదుమూడిగడ్డ బ్రహ్మయ్య మాదిగ గారి తరఫున ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ, మరి 30 సంవత్సరాలుగా MRPS ఉద్యమం ఒంగోలు జిల్లా ఈదుమూడిగడ్డ ఏర్పడినటువంటి ఈ ఉద్యమం ఈ 30 సంవత్సరాలు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం సామాజిక న్యాయం, సమాన పంపిణీ అనే లక్ష్యంతో దాదాపు 30 సంవత్సరాలు మాదిగ, మాదిగ ఉపకులాలు అనేక ఉద్యమాలు పగలగొట్టడం, తగలబెట్టడం, జైలు పాలవడం, రైలు రోకాలు, రాస్తా రోకాలు, అనేక పోరాటాలు చేసి అలసిపోయినటువంటి మాదిగ, మాదిగ ఉపకులాలకు నేడు ఎస్సీ కమిషన్ చైర్మన్ లేదా సుప్రీంకోర్టు జడ్జి తీర్పు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మంత్రివర్గ కమిటీ తీసుకున్న నిర్ణయం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ABCD చేయడమే మాదిగల యొక్క ఆకాంక్ష తీర్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి, మరి అదేవిధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి, మరి అదేవిధంగా ఈ యొక్క ఉద్యమ ఫౌండర్ ఈదుమూడి గడ్డ MRPS మాదిగ జాతికి మొట్టమొదట ఉత్పన్నత్మక కల్పించినటువంటి MRPS ఈదుమూడి 20 మంది కమిటీ సభ్యులకు, మరి అదేవిధంగా ఈ యొక్క ఉద్యమాన్ని స్థాపించి అనేక ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు చేసినటువంటి మా మాదిగ అమరవీరులకు ప్రత్యేకంగా ఈ యొక్క రిజర్వేషన్ల వర్గీకరణకి వాళ్ళకి అంకితం చేస్తూ, మరి అదేవిధంగా ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ చేసి మాకు, మాదిగలకు, మాదిగ ఉపకులాలకు అభివృద్ధి బాట వేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా 22వ తారీఖున ఒంగోలు జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గడ్డలో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఈ జిల్లా నుండి మండల, జిల్లా, రాష్ట్ర, జాతీయ నాయకులందరూ కూడా అత్యధిక మంది పాల్గొని జరగబోయే విజయోత్సవ సభకి తీర్మానం చేసుకోవాలని పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో జయప్రదం.
కోలగట్ల రమేష్ మాదిగ, MRPS జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత వహిస్తా ఉన్నా. ఈరోజు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన నెల్లూరు నగరం అంబేద్కర్ భవనంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసంగా సాధించినందుకు ఈ ప్రెస్ మీట్ జరపడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీ వర్గీకరణను చట్టబద్ధత కల్పించేందుకు ఆయన కృషి చేసినందుకు ఆయన ప్రధానంగా మేము చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడంలో భాగంగా ప్రధానంగా 59 కులాలకు జిల్లా యూనిట్లుగా ప్రభుత్వం చేస్తున్నామది. దాన్ని మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు పోరాటం ద్వారానే రాష్ట్ర యూనిట్గా తీసుకొని క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో నేను పనిచేస్తున్నాను. అయితే విద్యార్థి విభాగానికి ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోబడ్డారు. ఆ జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ గోపి గారు, కోలగడ్డ రమేష్ మాదిగ గారు ఆధ్వర్యంలో నేను జిల్లాలో విద్యార్థుల పట్ల నా తన వంతు బాధ్యత వహిస్తానని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు మన రిజర్వేషన్ల గురించి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
సబ్బాస్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.